అసలే ఊరు ఇదే మాయంపడి పడతా.
పైన కొడత చెబుతున్నా, పైన కొడత చెబుతున్నా. అక్కడ వాసన వస్తే అక్కడ చాలా బాగున్నారు, అక్కడ వాసన వస్తే అక్కడ చాలా బాగున్నారు.
పంచాయతీ
పంచాయతీ ఆగు ఆగు, పంచాయతీలు పంపించారు.
పంచాయతీ దేనికిరా?
బ్లీచింగ్ పౌడర్ ఆగు. ఎందుకేంది?
దేనికి పంపించారు?
మనం ఈ కాడ పందికొక్కు చూసిన వాసన వస్తుందా? మనం ఈ కాడ పందికొక్కు చూసిన వాసన వస్తుందా?
మన కాడ ఎందుకు వస్తుందిరా?
ఏంది ఆ సొక్కలు ఓడదీయమని చెప్పాను నేనా?
అసలు ఏం మాట్లాడుతున్నా? ఏ సొక్కాలు ఓడదీయాలరా?
ఈ సొక్కాలు
ఎందుకురా? ఎందుకు
మొన్న ఏమైంది? ఆ సొక్క ఓడది, సొక్క ఓడది అని చెప్పాక నీకు.
ఎందుకురా? ఎందుకురా? అరే నీకు దండం పెడతా ఏంద్రా?
ఇగో పిల్లకాయలకి వల్ల పందికొక్కు చేసిన వాసన వస్తుంది. సొక్కాలు కొన్ని ఎన్నాళ్ళైంది.
అరే అసలు నువ్వేం మాట్లాడుతున్నావు? బాగోలేదు పోరా, నీకు దండం పెడతాను.
నువ్వు బా ఇది కాదు బాబాయ్, నువ్వు అట్లే మీకు
ఏంద్రా ఏందిరా నువ్వు బాగోలేదని చెబుతుంటే?
బ్లీచ్ అయ్యా వాసన వస్తుంది, బ్లీచింగ్ చేయమని చెప్పారు పంచాయతీ వాళ్ళు.
అరే ఏడన్నా ఊర్లో చెంపుతారు, ఇదేంద్రా మా చెంపుతా?
ఊర్లో జమ్ముతామని నీ సొక్క కూడా వాసన వస్తుందిగా.
అరే మాకు చెంపుతావు ఏంద్రా అసలు? నువ్వేంద్రా అసలు?
ఆయన ఊర్లో చెప్పుకుంటే రోడ్లు అంటే మా మీద చెప్తాను.
నువ్వేంది ఏమనుకోనిరా? రే బాగాలేదు అసలు ఏందిరా నువ్వే?
ఇవన్నీ కాదు కానీ మాట చెబుతాను. పంచాయతీ వాళ్ళు ఏం చెప్పారు చెప్పనా?
ఆ పంచాయతీ వాళ్ళు ఏం చెప్పారు?
నీ మీద బ్లీచింగ్ చేయమని ఇద్దరి మీద
ఎవరి మీద?
మామే జిమ్మ
వాసన వస్తుంది, పిల్లకాయలు చచ్చిపోతున్నారు అక్కడ.
మా చచ్చ సావరు మగన్నట, చచ్చ సావరు మగన్నట.
మీ పిల్లకాయలు చంపడానికి ఏమన్నా వచ్చామా లేకపోతే మేము ఎక్కడికన్నా వెళ్తున్నావురా? ఏందిరా నువ్వు?
ఇవన్నీ కాదు బాబాయ్, ఈ సొక్క ఓడది, సొక్క ఓడది.
ఎందుకురా? అరే నా కోపం వచ్చి మంచి అనుకో, తొందరగా వెళ్ళిపో వెళ్ళిపో.
ఏంది నాకు ఏమన్నా అవసరం?
ఏంది నువ్వు చేసే రస్త ఏంది?
సొక్క ఓడది ఇస్తావు లేకపోతే కొట్టమంటా
ఎందుకు కొట్టాలి? ఎందుకు
అరే అరే ఏందిరా
మొహాన
కొట్టాలి? ఏ పై
రే
మొహ పైన కొడత చెబుతున్నా, పైన కొడత చెబుతున్నా.
కొడతాండి?
అరే ఏంద్ర ఇదే?
చొక్క ఓడది, చొక్క ఓడది మర్యాదగా.
అరే ఏంటికిరా ఏంటికిరా?
చొక్కా ఓడది.
ఆహా ఏంటికిరా ఓడదీసేది? ఏంది పైన కొడతావేంద్రా?
ఎందుకు ఓడదీసేది ఏంది?
పైన కొడతావేంద్రా?
బ్లీచింగ్ కొట్టమని చెప్పారు, వాసన వస్తుంది నాకు ఏమన్నా అవసరం?
ఏందిరా రే?
ఇగో పెద్దనా ఏంది ఏంది అనేది ఏంది?
అరే అరే ఏందిరా రే? ఏందిరా నువ్వు?
నాకు కాదు కొడతవే
ఏందిరా నువ్వు చేసే పనులు ఏందిరా?
ఏంది?
ఏంది పంచాయతీ
పంచాయతీ వాళ్ళు చెప్పారా నాక? నువ్వు చొక్కా ఓడిది ముందు, లేకపోతే నువ్వు చొక్కా ఓడిది.
ఏం సొక్క కొడతా? ఏదో సెట్లు చేస్తావేంద్రా?
ఇగో పంచాయతీ వాళ్ళు, పంచాయతీ వాళ్ళు
పై కొడుతుంది.
అప్పుడు కొడతా ఏందిరా నువ్వు? కంపు కొడుతున్నా నీకే కొడుతుందంటారా? నీ దగ్గరికి వస్తున్నామంటారు మేము కంపు కొడతాను.
ఏమన్నా అసలు నా ముక్కు బయలు పక్కన పక్కన ముందు
నీ ముక్కు బయలుపోతున్నా, కోసేసుకోరా ముక్కు.
మజాక్ చేస్తున్నా.
ఎందుకురా నీకు? యాదవా యాదవ చెట్లు చేస్తావు, యాదవ చెట్లు చేస్తావు.
ఇగో మా చదువుతుంది నువ్వు పెద్ద, ఇగో నువ్వు ఆగు, ఏది ఓవర్ చేస్తున్నా?
ఏందిరా రే ఎందుకురా?
చొక్కా ఓడిది ముందు. ఆగు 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 ఆగు. ఎందుకు ఎందుకు కొడుతున్నా?
ఏంటిరా రే? ఏయ్ చెప్తా చేయనా ఏంద్రా?
ఎందుకు కొడుతున్నా? గో
ఏంటిరా ఏంటిరా మాపోతావు ఏంద్రా?
ఆగు ఆగు.
ఏంద్రా ఏంద్రా ఏంది మరి ఏంద్రా? ఏం చెప్పు, ఎందుకు కొట్టాలి?
చొక్కా ఓడది ఇప్పుడు ఎందుకు కొడుతున్నాను కాదు
ఎందుకు చేసి కొడతారు
ఎందుకు కొడతారు? మా మీద
ఆగు.
మాకు?
ఎందుకు కొడుతున్నావు?
బీసింగ్ ఎందుకు కొడుతున్నావురా?
పంచాయతీ వాళ్ళు పంపించారు, పంచాయతీ పంపించారు.
బీసింగ్ ఎవడాడు పంచాయతీ వాడు? ఎవడు?
వాసన వస్తుంది చొక్కా.
ఏటికిరా ఏటికి వస్తున్నా కొడక ఎవడు
ఒకటే చొక్కా వేసి తిడతారు ఏంది ఇద్దరు?
ఏంటంటే ఎందుకు ఏంటంటే
యాదవ
ఈయన ఎందుకు కొట్టాడు నన్ను?
ఎందుకంటే ఏంద్ర చేసి మన బీసింగ్ మామే చెప్తావేంద్రా?
ఎందుకు బాబా
మామే చెప్తావేంద్రా? యాదవ యాదవ చెట్లు చేస్తావే ఎందుకు రోడ్డు తీయాలరా?
మరి ఆ చొక్కా ఓడిది, చొక్కా ఓడి
ఎందుకు ఎలాంట ఎందుకు
ఎందుకు రోడ్డు తీయాలరా?
పిల్లకాయలు కలర దొబ్బ చచ్చిపోతున్నారా?
ఏయ్, నీకేమైనా వచ్చిందా కలరా? నీకేమైనా వచ్చిందా?
నాకు వాసన వస్తుంది, వాసన వస్తుంది.
నీకు వచ్చిందా వాసన? ఏడా ఏరుకున్న చేవరు పెంట మొక్కున్నాయి, ఏడా ఏరుకున్న చేవరు పెంట మొక్కున్నాయి, ఏరుకున్న చేవరు
ఆ జనం అందరూ ఏం చెబుతున్నారు?
ఏం చెప్పారు?
పెంట మొక్కున్నాయి.
ఏం చెప్పారు? ఏం చెప్పారు?
ఏంద్ర నువ్వు చేసిరా?
నువ్వు చొక్కా ఏం చొక్కా ఇది అసలు ఈ రకంగా పిచ్చి పిచ్చిగా ఉంటే
ఏంటి చొక్కకే చొక్కకేనంట చొక్కకేనంట
మరి కొట్టి పేడ అన్ని వేసుకుని వస్తున్నావు చొక్కా వేసుకొని.
బాగున్నాను
ఏరా బరిగోడి పెంట ఉందంట సొక్కకి.
ఇది ఇదంతా ఇది ఇదంతా ఇది ఇది కాదా?
ఇదే కొట్టాడింది పలుకు పేడ
ఏంది తెల్ల చొక్క ఏందిరా?
మరి ఏ చొక్కా కూడా చెప్తావు లేదా?
ఏంద్ర ఇది?
కొడితే ఏం చేస్తా?
ఏ బావు
బ్లీచింగ్ కొడతా చదువుతున్నా.
ఏం కొట్టి నువ్వు
ఏందిరా? ఏంద్ర నీకు నాకు మర్యాద?
నువ్వు కొట్టేవాడు చదువుతా ఇగో పంచాయతీలో.
ఏంద్రా? ఏ పంచాయతీ వాళ్ళు ఏం చేస్తారా? ఏ పంచాయతీ వాళ్ళు ఏం చేస్తారా? నిన్ను మాకు పోయమన్నారు బీసింగ్, బీసింగ్ మాకు పోయమన్నారా?
అవునయ్యా, ఆ చొక్కాలు కొడతాయి నేను చొక్కాలు ఎత్తుకొస్తా.
ఎవరాడు? ఎందుకంటే నువ్వు ఇచ్చేది?
మంచి ఎత్తుకు చిత్తా బాబాయ్.
అరే మా దగ్గర
మాకెత్తుకోలేదు చొక్కాలు, మాకెత్తుకోలేదు చొక్కాలు.
వాసన కొడుతుంది.
ఏడేసుకుంటున్నావు ఆడేసుకుంటున్నావు
ఏంద్ర వాసన కొట్టేది? మా దగ్గర ఒకరు ఇద్దరు నాటకాలు ఆడుకుంటా దొంగ రాసుకే.
ఎందుకు కొడతాడు ఈయన?
ఎత్తుకో నువ్వు ఎత్తుకుంటున్నా మా మీద మా మీద ఎత్తుకుంటున్నా.
ఏంది
పంచాయతీ వాళ్ళు ఇచ్చారు, నన్ను ఏం చేయమంటా?
ఏ పంచాయతీ
ఏ పంచాయతీ వాడు ఎవడు? పంచాయతీ కూడా ఎందుకు ఏమే చూడతావురా?
నువ్వు చొక్కా కొడితే చూడదేవా? అసలు ఏంది సొక్క? ఎందుకు ఈ సొక్క అసలు?
ఎవరు ఈ సొక్కా? ఎవరా ఈ సొక్క?
ఏం చొక్క ఇది? ఆ ప్లాట్ఫారం మీద ఇరవై రూపాయల చొక్క వేస్తారు,
ఏది ఎంత? ఇరవై రూపాయలా?
ఈ ఏ రూపాయలు చొక్కా, ఏ రూపాయలు చొక్కా
ఇరవై రూపాయలా?
ఇది పది రూపాయల చొక్కాయగా.
ఏయ్ మీటరే ఐదు వందలు ఇది.
పదా
ఇది ఐదు వందలు మీటరే. యాదవ యాదవ చేటలో చేద్దాం.
కొట్టేవాడిని చదువుతారు, రేపు నుంచి తిరగ చదువుతా నేను ఇంకా.
ఏయ్ మర్యాద మర్యాద
ఏం చేస్తావు? ఏం చేస్తావు? ఏం చేస్తావు?
వస్తారా? నువ్వు ఆగు, నేను నేను ఇటు కొట్టుకుంటా, మీకు అనవసరం.
ఏంటి
ఇగో నేను నేను కొట్టుకుంటాను.
ఏడా ఏడా
ఇగో ఆగు. ఎందుకు ఈసీజీ మీడైనా
ఎందుకు చెప్పాడు? నువ్వు ఎందుకు చెప్తున్నది? నువ్వు చెప్తున్నా
సొక్క ఓడది, మరి కొత్త సొక్క ఎత్తాను.
మాకు మాకు నీ చొక్కా, మాకు నీ చొక్కా.
ఆహా, నువ్వు తిరగవేక
ఏం చేస్తారా?
ఏంటంటే ఏం చేస్తుంది?
ఇక ఆగా ఆగా ఆగా, రోడ్డు మీద తిరగవేక చదువుతున్నా.
ఏం చేస్తారా? ఏం చేస్తారు?
ఇప్పటికే ఓవర్ అయింది నీకు చదువుతున్నా.
ఎందుకు మామరాయి పోరా?
నన్ను ఎందుకు కొట్టా?
నువ్వు ఎత్తుకోవటం మా మీద, నువ్వు
మా మీద ఎందుకు కొట్టేవరా?
అవును, పంచాయతీ వాళ్ళు ఇప్పుడు ఊర్లో కుక్కలు పందులు చచ్చిపోతాయి,
ఎత్తుకోవటం మా మీద. ఏ పని చేస్తుండు?
రోడ్ల మీద
బ్లీచింగ్
చెప్తావులే.
దింపుతారా?
కొట్టరట.
కొడుతు కొట్టు పొలం మీద పొలం మీద
రోడ్ల మీద దింపుతారు, మా మీద దిమ్మేది రోడ్ల మీద దింపుతారు. యాదవ
చొక్కాలు మీద వాసన గబ్బు కొట్టి జనం కలరా వచ్చి వాంతులు చేసుకుంటున్నారు. జనం కలరా వచ్చి వాంతులు చేసుకుంటున్నారు
చేసుకోలే చేసుకోలే.
ఎవరురా వాళ్ళు చేసుకుంటే మా
మాకేదట
ఊర్లో ఉన్న జనం.
వాళ్ళు కంపు కొట్టుకుంటున్నారేమో.
ఇవన్నీ కాదు, మీ ఇద్దరు చొక్కాలు కొడదు.
చెప్పు. మేము ఒకటి మాకైతే నీ చొక్కాల, మాకైతే నీ చొక్కాలు వద్దు.
చొక్కాలు తెచ్చా నేను, మాకొద్దా? కూడది, లేకపోతే నేను బ్లీచింగ్ చల్లుకుంటా.
లేదు
ఇగో ఎక్కడికి వెళ్తా?
మర్యాద
సరే వెళ్ళండి మీరు. వెళ్ళు. సరే ఇగో ఇగో ఇగో
ఏం చేస్తావు? ఏం కొడతావా?
కొడతావా?
కొడతాం.
లేరా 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 ఎవరు చేస్తుంది నీకు కదరా?
కొట్
లేరా ఎవరు చేస్తుంది నీకు కదరా? ఏంద్ర మాయపడతావా?
ఏ బాబాయ్ బాబాయ్ ఇగో మర్యాద చదువుతున్నాను ఇంకా. సరే ఆగు ఆగు సార్, నన్ను కొట్టు నువ్వు.
ఏంది
ఆ కొట్టు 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 ఆగు, మాట చదువుతాను.
ఏంద్రా ఏంది ఏంది
ఇప్పుడు నామే కంప్లైంట్ ఇచ్చారని. ఆగు, పంచాయతీలో లైట్లు పోతే ఎవరు చదువుతారు? నాకే చెప్పేది.
నీ చేస్తారా
నీకు నీకు
నేను
నీ
నీకు చెప్తారు?
పంచాయతీలో
చేస్తారంటారా యాదవా?
ఏ పంచాయతీ చేయలే నువ్వు?
చేరా నేను.
ఎప్పుడు పంచాయతీ
తోట మీ ఊరు పంచాయతీలో నేనే ఉంది లైట్లు పో
మా ఊరు పంచాయతీ అసలు నీదే ఊర్రా?
నువ్వా?
మా ఊరు
కాదే. మన కరోనా వచ్చినప్పుడు బ్లీచింగ్ జరిగింది ఎవరు?
ఎవడు నువ్వా?
పంచాయతీ వాళ్ళేగా.
ఆ పంచాయతీ వాళ్ళు
మేమేగా.
రోడ్లు చెప్తారు, రోడ్లు చెప్తారు.
నువ్వంటరా?
మా మీద
ఎక్కడ వాసన వస్తే అక్కడ చల్లమన్నారు, ఎక్కడ వాసన వస్తే అక్కడ చల్లమన్నారు.
ఒరే నీదే ఊర్రా?
మీ కాడ వాసన వస్తుంది.
ఏ నీదే ఊరు అసలు?
మాకు వస్తుంది వాసన.
ఏ ఊరు?
అనవసరం అయ్యా, పక్క పంచాయతీ మాది కూడా.
ఏ పక్క పక్క పంచాయతీరా?
మీ పంచాయతీ పక్కనే.
మా పక్క పంచాయతీ ఎడరా ఎదవా?
ఏందే మాకు మీ ఊర్లో పోస్టింగ్ ఇచ్చాడు.
ఎలా మా ఊర్లో ఇచ్చాడు నీకు?
ఇప్పుడు ఇవన్నీ కాదు, నేను రాను.
ఎవడురా నీకు ఇచ్చిన? నీకు ఇచ్చిన ఎదవ ఎవడు?
చొక్కాలు కూడా తీయండి,
ఎవడురా?
మేము కొడుతున్నా నా కొత్త
కొత్త ఇస్తారు.
ఏ నువ్వు ఇస్తే మేము తోడుకునేది కొత్త.
మాకు కొత్త
నువ్వు నన్ను ఎందుకు కొడుతున్నా?
ఏంది లే చేతి
నువ్వు నన్ను ఎందుకు కొడుతున్నా?
మా మీద కొడుతున్నది.
ఇస్తే ఏంద్రా? నువ్వు ఇస్తే మేము తొడుకునేది మేము కొనుక్కోలేమా?
నువ్వు
నువ్వు ఇస్తే మేము తొడుకునేది మేము కొనుక్కోలేమా?
నువ్వు బాగా వదిలేస్తుంది చెబుతా నిన్ను.
ఏం చేయాలి? లేకపోతే ఏం కొడతావా?
సరే సరే ఆగు ఆగు.
కొడతావా?
సరే ఇగో ఇగో పెద్ద
ఏంది చెప్పు.
ఏయ్
చెబుతా, ఆగు ఆగు.
ఏం చేస్తావు?
నీకే ఏలే
ఉంది నీకు చెబుతున్నా.
ఏం చేస్తావు?
ఏంది కొట్టేదిరా?
నువ్వు ఎందుకు కొడుతున్నావు మా మీద?
కొట్టేది చంపేస్తాం,
మా మీద ఎందుకు కొడుతున్నావు? అదే
ఏంది
చంపేయాల్సి వచ్చింది.
మా మీద కొడుతున్నావు
ఏంది మరి బీసింగ్ మాకు కొట్టేదా?
నేను కొట్టకూడదు మీ మీద?
ఎందుకు కొడతావు?
ఏయ్ ఏలు
కొట్టకూడదా?
కొట్టకూడదు.
అయిపోయింది
ఏంది
ఏం చేస్తావు? ఇది ఏం చేస్తావు?
అయిపోయి ఆగు.
ఏం చేస్తావు?
ఆయన నన్ను ఎందుకు కొట్టాడు చెప్పాలి ముందా.
ఏం చేస్తావు? ఇది ఏంది నీ చెప్పిందిరా? నీ చెప్పాలి. మా మాదేమే తల్లి నీ చెప్పేంద్రా? అసలు నీదే ఏ ఊర్రా?
సరే సరే తిరగతా నువ్వు.
ఏ ఊరా? తిరగ ఏమనుకున్నావురా?
సరే కొట్టు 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 ఆ కొట్టు.
ఏమనుకున్నారా?
ఏం చేస్తావు?
ఏమనుకున్నా?
ఎవరు తీరుస్తా
ఏంద్రా నువ్వు చేసేదా
రాయారు ఏం చేస్తావు నువ్వు?
దగ్గరుండి కొట్టిస్తుంది నువ్వేగా,
ఏం చేస్తావు?
వ్యవహారం?
ఏం చేస్తావు?
మీ తమ్ముడేగా.
అవును.
ఏంద్రా ఏంద్రా నీ చెప్పేదా?
సరే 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 కొట్టు. బాధపడతారు ఇద్దరు సాయంత్రం కానరేక.
ఏం చేస్తావు? ఎక్కడికి
ఇక అయిపోతారు మీ ఇద్దరు చదువుతున్నా.
కారు మేము సినిమాకి వెళ్తామేమా?
ఏ ఏమిటికి అయిపోయింది?
ఎవరు పిచ్చిన నీలాంటి వాళ్ళు ఎంతమంది చూసుంటాంరా యాదవా?
మీరు బరి కూడా తోలుకెళ్ళండి. ఇంటికి వెళ్ళి నువ్వు చదువుతావు నువ్వు. ఇక నేను నాకు అనవసరం అయ్యా, నేను బ్లీచింగ్ కట్టుకుంటాను.
నీకన్నా చేస్తుందా? నీకన్నా చెప్ప నీకన్నా చేస్తుందా? నీకన్నా చెప్ప.
ఏ నువ్వు ఆగు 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 ఆగు
ఇదే మాయంపడి పడతా.
ఇగో ఆగు. నువ్వు కొట్టు నువ్వు కొట్టు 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 ఆగు.
ఏంటంట ఏంటంట నువ్వు నువ్వు మా మీద
ఎందుకు కొడుతున్నాడా? ఎందుకు కొడతా చెప్పు.
మాయంపడి పడతావు ఇంద్రా? యాడికి మాయంపడి పడతా?
వెళ్ళు సరే ఇంటికి వెళ్ళు నువ్వు. ఆగు ఆగు సరే నువ్వు ఆగు, ఇంటికి వెళ్ళి ఆగు ఆగు సరే ఆగు కాను.
వీళ్ళకేం చెప్తావురా? ఏం చేస్తా? ఏం చేస్తా? ఏం చేస్తావురా?
నువ్వు ఇంటికి వెళ్ళి కానరా, నీ
ఏం చేస్తావు?
ఏం చేస్తా? పీకేయాలి పోరా.
అవారం తేలుతా నేను.
ఏం చేస్తావు? ఏం చేస్తా?
ఏం సార్
రేపు పొద్దున్న సొక్కాలు కానొచ్చింది అనుకో, పిక్కులు సార్లు పెడతా సొక్కాలని
ఎవరు మా సొక్కలు?
నిన్ను దగ్గర పెడతాం,
మా సొక్కలు తగ్గ.
సొక్కాలని.
నిన్ను దగ్గర పెడతాం, నిన్ను దగ్గర పెట్టి చూసుకోరు ఎదవా.
నువ్వైనా ఆయన ఎందుకు కొట్టు నన్ను?
నువ్వు కొట్టు మా మీద,
ఎందుకు కొట్టేదేంద్రా?
నువ్వు ఆగు, నువ్వు
నువ్వు కొట్టు మా మీద,
కొట్టేదేంద్రా? నువ్వు చేసే ఫోన్ లేదురా. బీసింగ్ మా మీద కొట్టేది,
మా మీద కొట్టలేదు నువ్వు.
వంద సార్లు కొట్టాడు.
బీసింగ్ మా మీద బీసింగ్ పోరా.
ఆ సరే వంద సార్లు కొట్టావుగా నువ్వు. రేపు పొద్దున్న లేవు చదువుతా నీ ఎవరు.
ఏం చేస్తావు?
ఏం చేస్తా? లేరా లేరా లేరా.
ఏం చేస్తావు? ఏం చేస్తా?
ఏం చేస్తానా? ఏ
ఏం చేస్తా?
చేస్తావురా? లేరా ఏం చేస్తా?
ఏం చేస్తా?
ఏం చేస్తారా?
సరే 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 ఇగో అయిపోయి అయిపోయి అయిపోయి.